నవ్వులోని విపరీతమైన అమృతాన్ని అందరికీ పంచుతుంది. కానీ ఆ అమృతం వెనకాతల శివుడిలాగా గరళాన్ని దాచుకుందండి. ఆ గరళం అంతా కూడా ఈ కవిత్వ రూపంలో బయటకు వచ్చింది. అది ఎప్పుడు కూడా మనం శివరాత్రి జరుపుకుంటూ ఉంటాం. ఎందుకు అంటే రోజంతా ఆయన ఏదో గరళం మింగాడు, అది ఇప్పుడు ఆ గరళమే ఈ తడియారని వాక్యంగా మనకి మన ముందుకు వచ్చింది. సరే, ఇంతకు మించి మాట్లాడే అర్హత నాకు లేదని అనుకుంటాను నేను. కాకపోతే నా ద్వారా తన కవి మిత్రులు ఒక ఇద్దరు మాత్రం వాళ్ళ వాక్యాల్ని ఆశీర్వదిస్తూ పంపించారు. వాటిని నా గళంలో వినిపించాలని చిన్ని ప్రయత్నం చేస్తాను. దయచేసి అందరూ మన్నించాలని కోరుకుంటూ, సుధకి అక్క అని పిలిచే ఒక, అంటే సుధని కాదు, సుధ అక్క అని పిలిచే ఒక కవిమిత్రురాలు శ్రీదేవి వేణుగోపాల్ గారు. ఆవిడ రావడానికి చాలా ప్రయత్నించారు, అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. అయితే ఆవిడ సుధని అంటే తన చెల్లెల్ని ఆశీర్వదిస్తూ ఒక 4 వాక్యాలు పంపించారండి. అదంతా మీ ముందుకు నేను వినిపిస్తున్నాను. దయచేసి శ్రమ అనుకోకుండా కొంచెం వినాలి. నా ప్రియమైన చెల్లెలు సుధ అంటూ తన గురించి 2 వాక్యాలు. ముఖ పుస్తకం లోగిలిలో సేద తీరేందుకు నేనెంచుకున్న భావుక సమూహంలో నాకు దొరికిన ఒక భావుకురాలు. నేను పులకరించే ప్రేమ భావ వల్లరిలో తేలాలనుకునే ఒక చిన్ని గడ్డి పువ్వునైతే తను తీవ్ర భావోద్వేగపు సమీరమల్లే తట్టి లేపే సుగంధ పరిమళం. ఆ పరిమళంలో ప్రేమే కాదు, ప్రపంచాన్ని మేల్కొల్పే గులాబీలు ఉంటాయి, హృదయాన్ని స్పృశించే మల్లెలుంటాయి, ఎదుటివారి వేదనకు కదిలే కలమే తను. కాలానికి ఎదురీది నీ పయనం నువ్వు నిర్ణయించుకోలేవా అనే అడిగే ధైర్యం తను. వర్షం కూడా ముసలైందనే వ్యంగ్య బాణాల సవ్యసాచి తను. వర్షం కూడా ముసలిదయిందనే వ్యంగ్య బాణాల సవ్యసాచి తను. మారాలి, మార్పు కోరాలి, మార్పు రావాలి, మార్పు తేవాలి, ప్రజ్వరిల్లే జ్వాల తను. కవిత్వమే అన్నీ అంటూ కవిత్వానికి మనసిచ్చిన ప్రేమికురాలు ఈ సుధ. ఈ సుధ జీవమిచ్చే జీవిత తత్వం. తెలుగు పదాలన్నీ తమ అస్తిత్వాన్ని వెతుక్కుంటాయి ఆమె రాతల్లో. సుధ జీవం పోసే అమృత తత్వం. అక్షర కన్యక మోహినిగా తనను తాను సాక్షాత్కరించుకుంటూ లోక కళ్యాణాన్ని కోరుతుంది ఆమె మాటల్లో. సుధ సున్నితమైన మనస్తత్వం. ప్రేమ పట్టాలెక్కి పొద్దుగూకకుంటే బాగుండునంటూనే కలత నిండిన కంట్లో చిందిన కన్నీరొద్దంటూ తుడిచేయండంటూ వెతికే ఆర్తి సిరాగా మారుతుంది ఆమె కలంలో. సుధ ఈ కాలానికి అవసరమయ్యే కవనాన్ని కదిలించి అదిలించి అందించే స్ఫూర్తి ప్రదాత. ఆశీర్వదించి పంపాడు ఆ విధాత. ఇది ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీదేవి వేణుగోపాల్ అనే సుధ అక్కగారి వాక్యాలన్నీ తనను ఆశీర్వదిస్తూ పంపించారు. దయచేసి అందరూ ఆమెకి చప్పట్లతో అభినందనలు తెలుపుతారు. ఇంకొకరండి, విజయవాడ నుంచే శ్రీ శిఖా ఆకాష్ గారని మాకందరికీ కూడా ఆప్తులు. మేమందరం అన్నాన్ని ముద్దుగా పిలుచుకుంటాము. సుధమ్మ కవిత్వం అంటే ఎక్కువ పెట్టిన బాణం అంటారు ఆయన. స్త్రీవాద కవిత్వంలో ఇంత ధీటుగా నిలబడి కవిత్వాన్ని అక్షర రూపంలో నిలబెట్టగలిగే ఈ కాలంలో ఉన్నటువంటి స్త్రీలలో సుధ ముందు ముందు వరుసలోనే ఉంటారు అని చెప్తారు. ఆయన కూడా తన ఆశీర్వాదాన్ని కొన్ని వాక్యాల రూపంలో పంపించారండి. అది కూడా త్వరగానే ముగించేస్తాను. రేపటి మీద ఆశ, జీవన సౌందర్య ప్రేమ, సృజనను వెలిగించే కన్నీటి దీపం. వర్తమానాన్ని జయించగలిగేవాడే భవిష్యత్తును దర్శించగలిగేవాడవుతాడు అని ఆయన శిఖాకాష్ గారు మొట్టమొదటి తన వాక్యంలో చెబుతూ, కన్నీళ్లే కళలకు బహుమానం అని నేను నమ్ముతాను. ఆ కోవకు చెందిన సృజనను సుధామురళి కవిత్వంలో నేను గమనించాను. తెలుగు సాహిత్యంలో సుధది ఒక ప్రత్యేక భావధార. సంస్కృత పదాల పోహళింపు ఎక్కువే అయినా అది ఒక సహజంగా పుట్టిన వాతావరణంలోంచి వచ్చిందే. ఆమె తన తరం చేయని తప్పును లేదా నిందను మోస్తుంది. ఒక తరం వ్యవస్థలో ఆధిపత్యంగానో, అణచివేతగానో, ఆచారంగానో లేక కుట్రపూరితంగానో తమ అస్తిత్వాన్ని బలపరుచుకోవడానికి ఇతరులను ఇచ్చిన చూపు చూడటం మొదలైన భావజాలానికి నేటి తరం ఈమె. నేరం చేయని మా తరం ఆనాటి తరం చేసిన తప్పిదాలకు బతికున్నంత కాలం ఆ అపనిందల్ని మోస్తూనే పోవాలా మేం అని తనలో తాను కుమిలిపోయింది. మమ్మల్ని భావజాల పరంగానే అయినా అవమానిస్తుంటే, నిందిస్తుంటే, శత్రువులుగా చూస్తుంటే ఎలా సహించేది అంటూ బాధలోంచి, ఆ గాయాల సలుపులలోంచి ఒక మలుపుగా మొదలైన ఆవేదన, ఆవేశం ఒక సంఘర్షణ నుండి నలిగిన ఈ తరపు ప్రతినిధిగా ప్రశ్నలు సంధిస్తూ ఉంటుంది. మీకు ముందే చెప్పాను, సుధని అతను ఒక ఎక్కువ పెట్టిన బాణంగా చెప్తూ ఉంటారు. అది ఈ వాక్యంలో ఆయన చెప్పారు. ఈ తరపు ప్రతినిధిగా ప్రశ్నలు సంధిస్తూ, తాను సమాధానాలు వెతుక్కుంటూ, తన వాదనలతో పోరాడుతూ, వ్యవస్థలో జరిగిన తప్పులను అంగీకరిస్తూ, తనలో సంఘర్షించిన వ్యవస్థీకృత దౌర్బల్యాలను వదిలించుకుంటూ, కొన్ని కొన్నిసార్లు కన్నీటి పర్యమవుతూ తన అక్షరాల వేదనా ప్రవాహంలోంచి ఒక స్వచ్ఛతను, ఒక స్వేచ్ఛను కోరుకుంటూ అనేక సంక్షోభాల సామాజిక బంధాల నేపథ్యంలోంచి చూసినప్పుడు ఈమె రాతలు చాలా లోతుగా, ఒక శక్తిగా, ఒక ప్రత్యేకత కలిగిన సృజనగా నాకు అనిపించింది అన్నారు.
అందుకే ఆ వాక్యాలకు అంత పదును, తనను తాను కన్నీటిలో కడిగేసుకున్న ముత్యం లాంటి వజను సత్యంలో. Sudha అప్పుడప్పుడు కవిత్వం మీద అలిగి కొన్నాళ్ళు రాయడం మానేస్తుంది, మళ్ళీ బెంగ వేసి మొదలెడుతుంది. అంటే రాయకుండా ఉండలేని తనాన్ని చెప్పడం. మన అక్షరాల యొక్క బరువు లేదా విలువ జీవన వాస్తవికతలోని సారంలోనే ఉంటుంది. దాన్ని ఎవరూ కావాలని పక్కన పెట్టలేరు. అక్షరం తన లక్ష్యాన్ని తానే సాధించుకుంటుంది, తన బలాన్ని తానే నిరూపించుకుంటుంది. ఆ విస్ఫోటన శక్తిలోంచి మొలకెత్తే అక్షరాలు సజీవమైనవి, వాటిని ఎవరూ ధ్వంసం చేయలేరు. అందుకు నిదర్శనమే తన అక్షరానికి తెలుగు సాహిత్యంలో ప్రతిష్టాత్మకమైన డాక్టర్ రాధేయ పురస్కారం అని అర్థమవుతుంది. పురస్కారాల కోసం ప్రాధేయపడకూడదు ఏ సృజనకారుడైనా, గుర్తింపు కోసం బాధపడకూడదు. రాసుకుంటూ పోవడమే సృజనకారునికి ఒక గొప్ప గుర్తింపు. ఎందరో అక్షరాన్ని ప్రేమించే జీవితాన్ని మరింతగా ప్రేమిస్తూ లోకాన్ని వెలిగించాలని సృజనకారుడుగా జీవిస్తున్న మహామహుల మధ్య ముఖ్యంగా నాకు ఇష్టమైన, నేను ప్రేమించే కవులు, సాహిత్యవేత్తల మధ్య మీ పుస్తకం ఆవిష్కరించబడటం గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. Dream is highest point of love, but action its purest manifestation. You must to do your work until success is there అంటూ ఆయన తన ఆశీర్వాదాన్ని ఈ వాక్యాల్లో సుధమ్మగా అందించారు. నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చి నేను చెప్పిన దాన్ని ఇంత ఓర్పుగా విన్నందుకు మరొక వారు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సుధమ్మ.
మాట్లాడు.